నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం పదవ తరగతిలోని పదకొండవ పాఠం ఆహార భద్రత ఈ యొక్క లెసన్ గురించి అకాడమీ లెవెల్లో నేర్చుకుందాం. ఈ లెసన్ సంబంధించి ముఖ్యంగా పదవ తరగతిలోని పదకొండవ పాఠం ఆహార భద్రత, ఎనిమిదవ తరగతిలోని పదిహేడవ పాఠం పేదరికం అవగాహన, ఇంటర్ సెకండ్ ఇయర్ ఇందులో నాలుగవ పాఠంలోని ఎనిమిదవ భాగం ఇది జాతీయ ఆదాయంలో పేదరికం ఈ యొక్క పార్ట్స్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే పేర్కోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, మనం నేర్చుకుపోయే పాయింట్స్ ఈ వైట్ కలర్లో ఉన్నవన్నీ కూడా టెన్త్ క్లాస్ సంబంధించినవి, అదేవిధంగా ఎల్లో కలర్లో ఉన్నవి ఎయిత్ క్లాస్ సంబంధించినవి, అదేవిధంగా బ్లూలో ఉన్న కలర్స్ ఇంటర్మీడియట్ సంబంధించింది. ఈ యొక్క పాయింట్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండే తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అంశాన్ని కూడా dsc ని దృష్టిలో పెట్టుకుని ప్రతి లైన్ టు లైన్ క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఈ యొక్క వీడియోలు అందిస్తున్నాం. నేర్చుకుందాం ఆహార భద్రత. ఫ్రెండ్స్, అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న పేదరిక నిర్మూలన పథకాల గురించి నేర్చుకుందాం. ఇది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లోని జాతీయ ఆదాయం ఈ యొక్క లెసన్లో పేదరిక నిర్మూలన అనే సబ్ టాపిక్ ఇది. అందులో పేదరిక నిర్మూలన పథకాల గురించి ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. మొట్టమొదటిది కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం, సిడిపి అంటాం. కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఇది పంతొమ్మిది యాభై రెండులో రూపొందించారు. దీని లక్ష్యం ఏంటి అంటే ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామ అభివృద్ధి, ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామీణ అభివృద్ధి. రెండు, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్, ఈజీఎస్ అంటాం. ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ఇది పంతొమ్మిది డెబ్బై రెండు డెబ్బై మూడులో ఏర్పాటు చేశారు. డెబ్బై రెండు డెబ్బై మూడులో ఏర్పాటు చేయడం జరిగింది. దీని లక్ష్యం ఏంటంటే గ్రామీణ బలహీన వర్గాలకు సహాయం చేయడం గురించి. ఈజీఎస్ ఎందుకు అంటే గ్రామీణ బలహీన వర్గాలకు సహాయం చేయడం గురించి. తర్వాత A R W S P, accelerated rural water supply programme. A R W S P అంటే accelerated rural water supply programme. ఇది పంతొమ్మిది డెబ్బై రెండు డెబ్బై మూడులో దీన్ని రూపొందించారు. దీని లక్ష్యం ఏంటి అంటే గ్రామాలలో తాగునీరు కల్పించడం. ఏఆర్డబ్ల్యూఎస్పి లక్ష్యం ఏంటి అంటే గ్రామాలలో తాగునీరు కల్పన. తర్వాత D P A P, drought prone area programme, ఇది పంతొమ్మిది డెబ్బై మూడులో రూపొందించారు. దీని లక్ష్యం భూగర్భ జలాలను అభివృద్ధి చేయాలి అని, భూగర్భ జలాలను అభివృద్ధి చేయాలని. తర్వాత ఐదు, Cash scheme for rural employment C S R E. Cash scheme for rural employment C S R E ఇది పంతొమ్మిది డెబ్బై మూడులో రూపొందించారు. దీని లక్ష్యం ఏంటి అంటే గ్రామీణ ఉపాధి, గ్రామీణ ఉపాధి. తర్వాత marginal farmers and agricultural labour agency M F A L A, M F A L A అంటే marginal farmers and agriculture labour agency. ఇది పంతొమ్మిది డెబ్బై మూడులో రూపొందించారు దీనిని. దీని లక్ష్యం ఏంటి అంటే సాంకేతిక విత్తపర సహాయం, సాంకేతిక విత్తపర సహాయం. తర్వాత small farm development agency S F D A, small farm development agency S F D A ఇది పంతొమ్మిది డెబ్బై నాలుగులో రూపొందించారు. దీని లక్ష్యం సాంకేతిక విత్తపర సహాయం, ఇది కూడా సాంకేతిక విత్తపర సహాయం. తర్వాత command area development programme C A D P, command area development programme ఇది పంతొమ్మిది డెబ్బై ఐదులో రూపొందించారు. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే నీటిపారుదల వినియోగం. సిఏడిపి ముఖ్య లక్ష్యం ఏంటి అంటే నీటిపారుదల వినియోగం. తర్వాత twenty point programme T P P, T P P twenty point programme ఇది పంతొమ్మిది డెబ్బై ఏడులో రూపొందించారు. దీని లక్ష్యం ఏంటంటే పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన. తర్వాత D D P desert development programme, desert development programme ఇది కూడా పంతొమ్మిది డెబ్బై ఏడులోనే రూపొందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే రూపొందించడం జరిగింది. దీని లక్ష్యం ఏంటి అంటే ఎడారి విస్తృతిని అరికట్టడం గురించి, ఎడారి విస్తృతిని అరికట్టడం గురించి.